ఏ ప్రభుత్వం అయినా సరే పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అయితే ముందుకు వెళ్తుంది. ఆ పారిశ్రామిక రంగాల నుంచి వచ్చినటువంటి ఆదాయాల్ని ప్రభుత్వం మరింత ముందుకు తీసుకెళ్లే ప్రక్రియగా ప్రభుత్వానికి కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది క్రషర్ల తాలూకా యాజమాన్యాలు అయితే మేము భరించలేకపోతున్నాం ఈ టార్చర్, మాకు ఆత్మహత్య శరణ్యం అంటూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ప్రాంతంలో చూసుకుంటే సుమారుగా 27 డివిజన్ పరిధిలో 27 క్రషర్లు ఉంటే జూన్ 4 నుంచి కూడా చాలా వరకు క్రషర్లు, క్వారీలు మూతలు పడ్డాయి. ఈ నేపథ్యంలో అయితే కక్షపూరితంగా కొంతమంది క్రషర్లను అయితే ఆపే ప్రయత్నం చేశారంటూ కూడా నాకు ఆత్మహత్య శరణ్యం అంటూ కూడా ఒక క్రషర్ యాజమాని అయితే మీడియా ముందుకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మన ఛానల్ ద్వారా ఆయన గోడు వినిపించే ప్రయత్నం అయితే చేస్తామంటున్నారు. అసలు ఆయన ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు, ఆ పరిస్థితులకు గల కారణాలు ఏంటి అనేది ఆయన్ని అడిగే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటి మీరు ఆత్మహత్య చేసుకుంటాను అని మీడియాని అప్రోచ్ అవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయి మీకు?
మీరు కానీ ఈ మా పేపర్లో మాకు ఇచ్చిన అధికారులు డిమాండ్ నోటీసులు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుద్ది. దానికి అనుగుణంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేస్తే దానికి మీరు మేము ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాం, దీనికి అధికారులా లేకపోతే ఈ ప్రభుత్వంలో ఉండే టీడీపీ వాళ్ళు కక్షపూరితంగా మాపై వ్యవహరిస్తున్నారా అనేది మీకు క్లియర్గా అర్థమవుద్ది.
అంటే ఏంటి కక్షపూరితంగా అంటే ఏంటి? మీ పైన ఎందుకు కక్షపూరితంగా ప్రయత్నాలు చేయాలి? అసలు మీకున్నటువంటి సమస్య ప్రధానంగా ఎటువంటి సమస్య మీకు ఆ రకమైనటువంటి సంకల్పాన్ని కలిగిస్తుంది?
అంటే మేము కేవలం గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశామనే ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీకి పార్టీకి అనుకూలంగా ఉన్నాము, వైఎస్ఆర్సీపీ పార్టీలో కొన్ని పదవులు అనుభవించాము, దానికి అనుగుణంగా తప్పితే అది ఒకటే క్రైటీరియా నాకు అనిపిస్తుంది తప్పితే మిగతా ఎటువంటి మేము అన్ని పర్మిషన్స్తో ఉన్న అన్ని అనుమతులతో నేను నా క్రషర్ని గత 7 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాను. కరోనా లాంటి కష్టకాలంలో కూడా నా దగ్గర పనిచేసిన ఈ 30 మందికి కూడా నేను జీతాలు ఇచ్చుకొని ఇక్కడే భోజనాలు పెట్టుకుని ఉంచాను తప్పితే ఎటువంటి తప్పుడు అంటే లాస్ట్ గవర్నమెంట్లో మేము ఎవరిపైన కక్ష కట్టి ఏ క్రషర్లైనా ఆపి ఉంటే వ్యాపారస్తులకు ఇబ్బంది పెట్టుంటే ఈ ప్రభుత్వం మాపై వచ్చి ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరిస్తే మాకు బాధ అనిపించట్లేదు. కానీ మేము సపోజ్ ఇప్పుడు నేను నా నోటీసులు మీకు చూపిస్తాను, దానికి అనుగుణంగా మీరు చూడండి. జూన్ 4న గవర్నమెంట్ వాళ్ళు అధికారికంగా డిక్లేర్ అయ్యారు. జూన్ 5నే మైన్స్ ఏడీ గారు మా దగ్గరికి వచ్చి క్రషర్లు నిలుపుదల చేయమన్నారు. చేయమని చెప్పిన వెంటనే మేము ఆఫ్ చేస్తాం. ఆఫ్ చేస్తే వెంటనే మళ్ళీ మరుసటి రోజు జూన్ 6న నా దగ్గరికి వచ్చి రెవెన్యూ ఆఫీస్ని వాళ్ళని వీళ్ళని తీసుకుని వచ్చి మొత్తం నా దగ్గర ఉన్న ఈ 1500 క్యూబిక్ మీటర్లు ఇక్కడ ఉందని చెప్పి ఒక షోకేజ్ నోటీస్ ఇచ్చి దానికి డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒక దగ్గర దగ్గర 9 లక్షలకు డిమాండ్ నోటీస్ ఇచ్చారు. దాన్ని నేనేం చేశానంటే మరి ఎందుకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు కోపం నా మీద ఉన్నారేమో అని చెప్పి నేను మళ్ళీ నవంబర్లో దానికి రివిజన్కి అప్లై చేసి రివిజన్ ద్వారా మళ్ళీ అది నేను సక్సెస్ చేసుకుని వచ్చాను.
ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఫస్ట్ మైన్స్ కేసు నా మీదే, రివిజన్ కేసు కూడా మా క్రషర్ మీద అయ్యింది. రివిజన్లో మేము సక్సెస్ అయ్యాం. రివిజన్లో సక్సెస్ అయ్యి వచ్చిన వెంటనే మళ్ళీ విజిలెన్స్ వాళ్ళని మా పై పంపించి ఇక్కడ ఉన్నది 1572 క్యూబిక్ మీటర్లు కాదు, 2272 క్యూబిక్ మీటర్లు ఇక్కడ ఉంది, ఇక్కడ మళ్ళీ ఒక 500 క్యూబిక్ మీటర్లు వ్యత్యాసం ఉందని మళ్ళీ ఒక డిమాండ్ నోటీస్ ఇచ్చారు ఫిబ్రవరిలో. మళ్ళీ ఇచ్చిన వెంటనే ఈ క్వారీకి వెళ్ళారు. క్వారీకి అప్పుడు మాకు నోటీస్ ఇవ్వలేదు. క్వారీకి ఏం చేశారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి నేను దగ్గర దగ్గర గవర్నమెంట్కి 42 లక్షల రూపాయలు పర్మిట్లు తీయడం జరిగింది. 7 సంవత్సరాల కాలంలో నెలకి 2000 క్యూబిక్ మీటర్లు, 3000 క్యూబిక్ మీటర్లు తీయడం జరిగింది. అసలు నేను పర్మిట్లే తీయలేదు, క్రషర్ క్వారీ ఆపరేషనే చేయలేదని చెప్పి మళ్ళీ 1,27,00,000కి నాకు డిమాండ్ నోటీస్ ఇచ్చారు. అసలు నేను ఈ మైనింగ్ ప్లాన్ అంటే ఈ 7 సంవత్సరాల కాలంలో ప్రతి నెల అధికారుల ద్వారా కదా నేను పర్మిట్లు తీశాను, అధికారుల సమక్షంలోనే కదా చేశాను. గౌరవ మైన్స్ ఏడీ గారే వచ్చి, ఆ టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి, ఆర్ఐ వచ్చి ఇక్కడికి వచ్చి మాకు వెరిఫై చేసే కదా పర్మిట్స్ ఇస్తారు. మళ్ళీ ఇప్పుడేంటి ఈ వీడియోని అసలు క్వారీ ఆపరేషనే చేయలేదు అని చెప్పి డిమాండ్ నోటీస్ ఇస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? మా ప్రభుత్వ అధికారులు కక్ష కట్టితే, ప్రభుత్వ పెద్దలు కక్ష కట్టితే మేము ఎటువంటి చేయాలి? మాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పక ఏం చేయాలని చెప్తున్నాను.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు మీరున్నటువంటి చేసినటువంటి క్వారీయింగ్ ప్రక్రియలో నెలవారీగా అసలు ఎంత మొత్తం తీస్తారు? ఈ ఏ ఏ మెటల్స్ ఎంత ఎంత మొత్తంలో మీరు తీసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తారు?
అంటే ఇది డిపెండ్స్ ఆన్ ఇక్కడ మాది సపోజ్ టౌన్కి దగ్గరగా ఉన్న క్రషర్ల పరిస్థితి ఒకటండి, మాది రూరల్, టౌన్కి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మాకు వ్యాపారం జరగడమే చాలా ఎక్కువ కష్టంగా ఉంటుంది. మేము దాన్నే అధిగమించడానికి వాళ్ళకంటే రూపాయి తక్కువ మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి. రెండు, నేను వచ్చిన నుంచి ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ఎవరో వచ్చి ఒక క్వశ్చన్ అడిగితే భయపడుతూ సమాధానం చెప్పడం, ఇల్లీగల్గా చేస్తున్నామంటే వాళ్ళకి మనం వెళ్ళి లంచాలు ఇవ్వడం, ఇవన్నీ మనకెందుకని డే వన్ నుంచి మనం తీసే, మీరు ఆఫీస్కి రండి, పర్మిట్లన్నీ చూడండి, డే వన్ నుంచి మనం క్రషర్ పెట్టిన నుంచి ఇప్పుడు వరకు ప్రతిరోజు నేను ఆడేవి ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో, వాళ్ళు ఏ విధంగా ఇస్తే ఆ విధంగా పర్మిట్స్ తీసుకోవడం, ఇక స్టాక్ రికార్డ్స్ మెయింటైన్ చేసుకోవడం, దాన్ని అమ్ముకోవడం జరిగింది తప్పితే ఎప్పుడు కూడా మిస్యూజ్ చేయాలని కానీ, గవర్నమెంట్కి రెవెన్యూ లోడ్ చేయాలని కానీ ఎప్పుడు మేము నాకు తెలిసి నేను ఎప్పుడూ ఇచ్చేయలేదండి. రెండు, గత ప్రభుత్వంలో మేము 27 క్రషర్లు ఒక యూనియన్గా ఉండేవాళ్ళం. ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేసేవాళ్ళం. ఇప్పుడు ఆ యూనియన్ అంతా బాధపడుతున్నారు తప్పితే గౌరవ మంత్రివర్యులకి భయపడుతూ ఎవరు ముందుకు రావట్లేదు. ముందుకు వస్తే ఎందుకంటే వాళ్ళు ఎవరికి అనుమతులు లేవు. నేను అబ్జర్వ్ చేసింది, ఎందుకు వీళ్ళు రావట్లేదు, ఎందుకు వీళ్ళు బయటకు వచ్చి చెప్పట్లేదు మా మీద, ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నా స్పందించట్లేదని మేము చూసేసరికి వాళ్ళకి ఎటువంటి అనుమతులు లేని క్రషర్లు ఒక 20 క్రషర్లు ఈ డివిజన్లో ఉన్నట్టు కనిపించింది. ముఖ్యంగా మన నియోజకవర్గం సంబంధించి చెప్తాను, మిగతావన్నీ వాళ్ళ నియోజకవర్గాలన్నీ బాగానే ఉన్నాయి, రెండు పార్టీలకు సంబంధించిన క్రషర్లు నడుస్తున్నాయి. మా డివిజన్లో 14 క్రషర్లకు గాను 7 క్రషర్లు ఆపేశారు, ఒకే సామాజిక వర్గానికి చెందిన క్రషర్లు ఆపేశారు.
ఆ ఒకే సామాజిక వర్గం చెందినలో కూడా మేమందరం కూడా ఒక దాటి ప్రయత్నిద్దామన్నా అందరూ భయపడిపోతున్నారు. ఎందుకు కొన్ని క్వారీలకి పర్మిషన్స్ లేవు, మళ్ళీ అచ్చెన్నాయుడు గారు వచ్చి ఈ బ్లాస్టింగ్ కేసు రాసేస్తారేమో, ఈ పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టి ఇంకా ఏమైనా కక్షపూరిత చర్యలు చేస్తే ఇంకెందుకులే అని సైలెంట్ అయిపోయిన పరిస్థితి. మేము ఇప్పుడు అందరూ రెడీ అవుతున్నారు, మైన్స్ ఆఫీస్ ముట్టడికి రెడీ అవుతున్నాం. రెండు, ఇప్పుడు మిగతా 4 క్రషర్లు, ఒకటి కింజరాపు ప్రసాద్ గారు బామ్మర్ది క్రషర్ ఉంది. ఈ సంవత్సర కాలంలో ఆయన గవర్నమెంట్కి ఎంత రెవెన్యూ కట్టారు అని మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసి రూపాయి కట్టి ఉంటాడు. అత్యంత సన్నిహితుడు మరొకరు గండి సూర్యనారాయణ రెడ్డి, ఆయన క్రషర్కి వెళ్ళండి, హిమవంత్ స్టోన్ క్రషర్, ఆయన క్రషర్కి వెళ్ళి మీరు ఈ సంవత్సర కాలంలో గవర్నమెంట్కి ఎంత రెవెన్యూ కట్టారు, జీరో, ఒక్క రూపాయి కట్టి ఉండడు. నాకు తెలిసి నేను ఆర్టీఐ యాక్ట్ వేసాను, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చెప్తున్నాను. మూడో క్రషర్ మన జనసేన కనికరణకు సంబంధించిన క్రషర్ నడుపుతున్నాడు, ఆయన ఎన్ని పర్మిట్లు తీసాడో కూడా అడగండి. 4 మన గుణరవణ క్రషర్, గుణరవణ క్రషర్ మొత్తం ఇల్లీగల్ బౌండరీగా నడుపుతున్నారు. అటువంటి వాళ్ళపైన ఎటువంటి చర్యలు లేదు. సుమారుగా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ఈ నియోజకవర్గంలో 5 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వర్క్ జరిగింది. ఉన్నట్టు ఒక వీడియో చూపించండి. మేము వ్యక్తిగతంగా మాకు ఎందుకండి విధానాలు, ఒక పార్టీ సిద్ధాంతానికి నమ్మాం, ఆ పార్టీ సిద్ధాంతం ప్రజలకు మేలు చేసే ఏ పార్టీ అయితే ఉంటుందో వాళ్ళ పక్కన మేము ఉన్నాం, అంతే తప్పితే కదా. ఇప్పుడు నుంచే కదా నేను వ్యాపారం చేయకముందు నుంచి మా నాన్న 1980 నుంచి సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు కేవలం ఇప్పుడు మీకు చెప్పాను ఒకటే, ఈ నియోజకవర్గంలో 14 క్రషర్లు ఉన్నాయి. 14 క్రషర్లకు సంబంధించి 7 క్రషర్లు ఆల్రెడీ సంవత్సర కాలంగా అయిపోయాయి. మిగతా 7 క్రషర్లకి నేను చెప్పాను, ఈ కింజరాపు ప్రసాద్ గారి బామ్మర్ది గారి చల్లవాసు గారి క్రషర్కి వెళ్ళండి, వెళ్ళి కోడబొమ్మల్లో ఉంటుంది, రేగులపాడు దగ్గరే ఉంటుంది, మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. వెళ్ళి సార్ మీరు ఎన్ని పర్మిట్లు తీశారు, మీరు గవర్నమెంట్కి ఎంత ఆదాయం చేకూర్చారని ఒక ప్రశ్న అడగండి. ఆయన ఇదిగో ఈ రూపాయి తీశానని మీకు ఒక పేపర్ ఇస్తే నాకు వేసిన ఈ 1,27,00,000 రేపే నేను కడతాను. ఒక రూపాయి ఇదిగో ఈ రెవెన్యూ జనరేట్ చేయడానికి ఈ రూపాయి నేను కట్టానని ఇది చేస్తే నేను తర్వాత గంటి సూర్యనారాయణ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ టెక్కల్లో వెళ్ళి ఆ క్రషర్ దగ్గర ఎమోన్ స్టోన్ క్రషర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఎన్ని పర్మిట్లు తీశాడు ఈ సంవత్సర కాలంలో, మంచి బిజినెస్ అయింది కదా, గత 5 సంవత్సరాల్లో ఎంత బిజినెస్ అయింది, ఈ ఒక సంవత్సర కాలంలో అంత బిజినెస్ అయింది, మిగతా 7 క్రషర్లు ఆగిపోయినాయి, మొత్తం బిజినెస్ ఆ 4 క్రషర్ల దగ్గరే జరిగింది. ఎన్ని పర్మిట్లు తీయాలి, ఎంత ఆదాయం రెవెన్యూ జనరేట్ చేయాలి గవర్నమెంట్కి, అది ఆలోచించి మీరు ఇది అడిగిన తర్వాత నేను దానికి ప్రూవ్ చేయలేకపోతే మీరు దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ క్రషర్ ఏదైతే ఉందో రెన్యువల్కి వెళ్ళారు, రెన్యువల్ ఏ డేట్కి వెళ్ళారు వాళ్ళు, అంటే అధికారులు మీ దగ్గరికి ఎప్పుడు వచ్చారు, అదేవిధంగా మీకు ఈ ఫైన్ల ప్రక్రియ అనేది ఎప్పుడు వేశారు?
మనకి గవర్నమెంట్ మారిన వెంటనే ఫైన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిపోయిన వెంటనే కూడా మరి ఒకసారి ఫైన్ వేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర రారు అనుకొని మళ్ళీ మేము ప్రాసెస్ మా 5 ఇయర్స్కి ఒకసారి మైనింగ్ ప్లాన్ రెన్యువల్ చేసుకోవాలి. నాకు క్రషర్ మీద వేశారు కానీ క్వారీకి అప్పుడు రాలేదు.
అప్పుడు నాకు అర్థం కాలేదు, అంటే వీళ్ళు దశల వారీగా మనకు వచ్చి డబ్బులు కొడతారు, ఒకదాని తర్వాత ఒకటి ఫైన్లు వేసి ఎట్టి పరిస్థితులు ఈ క్రషర్ రన్ చేయకూడదనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనేది ఈరోజు నాకు అర్థమైంది. కాబట్టి మీకు ఫోన్ చేశాను, నా శరణ్ మీకు వేడుకున్నాను. వేడుకున్న వెంటనే మీరు వచ్చి స్పందించారు. మాకు చూడండి, మైనింగ్ ప్లాన్ అప్లై చేసేటప్పుడు ప్రతి ఎవ్రీ 5 ఇయర్స్కి ఈ మైనింగ్ ప్లాన్ నాకు ఇదిగోండి ఈ 9వ నెలలో నాకు ఇచ్చారు. 7వ నెల అంటే 7వ నెల 2024 అంటే ఈ ప్రభుత్వంలోనే. ఈ ప్రభుత్వంలో ఇచ్చేటప్పుడు మైన్స్ ఏడీ గారు, మైన్స్ డీడీ గారు, ఆర్ఐ గారు అందరూ ఇక్కడికి వచ్చి స్క్రూటినీ చేసుకొని ఇంత 17,000 క్యూబిక్ మీటర్లు తీశారు, దీనికి అన్నీ పర్వాలేదు, దీనికి అన్ని పరిమితులు మైనింగ్ ప్లాన్ ఇవ్వచ్చు అని, మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్కి ఏ ఆపరేషన్ చేయొచ్చు అని మళ్ళీ వాళ్ళు నాకు ఒక డీటెయిల్ ప్లాన్ ఇచ్చారు. దాని ప్రకారంగా నేను ఆపరేషన్ చేస్తాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయనివ్వలేదు. కానీ వీళ్ళు ఇచ్చిన అధికారులే మళ్ళీ వీళ్ళు అధికారులు వచ్చి నా పైన ఇది అసలు ఆపరేషన్స్ జరగలేదని చెప్తే అసలు ఎవరిది తప్పు? దీనికి అనుగుణంగా నేను పొల్యూషన్కి వెళ్ళి 3 లక్షల రూపాయలు కట్టాను. ఈ 3 లక్షల రూపాయలు కూడా నేను కట్టిన డబ్బులు ఇదా? మైనింగ్ ప్లాన్ చేయించడానికి ఎంత డబ్బులు ఖర్చు అవుద్దో మీకు తెలియదా? అంటే అన్ని పర్మిషన్స్తో నేను క్రషర్ నడపాలనుకోవడం నేను చేసిన పాపమా తప్ప? గవర్నమెంట్ రెవెన్యూకి జనరేట్ చేయడం 40 లక్షలు కట్టడం నేను చేసిన తప్పు అయితే మరి ఇంక దీనికంటే పారిశ్రామిక ఎందుకు ఎక్కడికో ఇతర దేశాలు వెళ్ళి పారిశ్రామికలు ఇక్కడ రమ్మని కక్షపూరితంగా వ్యవహరించడం కోసం వాళ్ళ జీవితాలను ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ప్రభుత్వానికి ఒక పాలసీ ఉండాలి, is of doing business. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో పెట్టమని చెప్పాం, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు. ప్రతి అభివృద్ధి చెందిన దేశంలో ఇదే కదా జరుగుతుంది. ఏఐ టెక్నాలజీ అంటారు, క్వాంటమ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటారు, ఇవన్నీ ఉండి ఇలాంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇలాంటి చర్యలు జరుగుతుంటే స్పందించకపోవడం చాలా బాధాకరంగా ఉంది.
అయితే ఇంకొక విషయం మనం గమనించినట్టయితే ఇప్పుడు మీరు ఏడుగురు క్రషర్లు అయితే ఆపారు. మరి ఈ ఏడుగురు కూడా ఎందుకు బయటకు రావట్లేదు? మీ ఒక్కరు ఎందుకు బయటకు వచ్చారు?
అందరూ మానసికంగా ఎవరికాళ్ళు ఫైనాన్షియల్గా డిస్టర్బ్ అయిపోయి చాలా ఇబ్బందులతో ఉన్నారండి. అందరూ వస్తారు, రాకపోవడం ఏమి ఉండదు. నాకు అంటే నేను పెట్టి వాళ్ళు పెట్టి ఒక 15-20 సంవత్సరాలు అయింది, నేను పెట్టి 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాలు 2 సంవత్సరాలు కరోనా, ఒక సంవత్సరం బిజినెస్ లేదు, పూర్తి వ్యాపారాలు లేవు. నేను తెచ్చినవన్నీ ఓన్గా మిషనరీ అన్నీ ఓన్గా కొనేసాను, ఫైనాన్షియల్స్ అన్నీ తెచ్చి పెట్టాను. నాకు వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ ఈ క్లాసులు ఎవరికైనా అమ్ముదామన్నా అమ్మనివ్వట్లేదు, వాళ్ళు వచ్చిన వాళ్ళకి బెదిరిస్తున్నారు. నాకు ఈ వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఎందుకు ప్రశాంతంగా ఉంటే వ్యవసాయం చేసుకొని ఒక 20 ఎకరాలు ఉంది వ్యాపారం చేసి వ్యవసాయం చేసుకుని బతుకుతాం, లేకపోతే ఎక్కడ ఉద్యోగం చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఈ క్రషర్ అమ్మేద్దాం, ఈ ఫైనాన్స్లన్నీ క్లియర్ చేసేద్దాం, మరి నాకు సిబిల్ పాడైపోయింది, నాకు లోన్స్ ఇవ్వరు, ఇంకా పెద్దగా ఎత్తున వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇది చేద్దామంటే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సపోజ్ ఇప్పుడు మన మైన్స్ ఆఫీస్కి ఎందుకు వెళ్తామండి, మైన్స్ ఆఫీస్కి వెళ్ళి ఒక పర్మిట్ అడిగినా మేడం గారు ఏంటి ఇది అంటే ఆవిడేమి అక్కడికి ప్రిఫర్ చేస్తున్నారు, మీరు మైన్స్ మినిస్టర్ అంటే మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు పర్మిషన్ తీసుకుని వస్తే నేను పర్మిట్లు ఇస్తామంటున్నారు. అసలు ఇది మైన్స్ ఆఫీస్కి వెళ్తే మైన్స్ ఏడీ గారు ఇవ్వాలి కానీ మినిస్టర్ గారికి ఏం సంబంధం అండి?
ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇది ఇప్పుడు చూసుకుంటే కనుక గనులు భూగర్భ శాఖ మినిస్టర్ ఏదైతే కొల్లు రవీంద్ర ఉన్నారో కొల్లు రవీంద్రకి తెలిసే జరుగుతుందంటారా, లేకపోతే ఇదేంటి ఓన్లీ ఇది పార్టీకి సంబంధించిన నేతలే కక్షపూరితంగా పార్టీ పైన చర్యలు తీసుకుని రెడ్ బుక్ పాలన జరుగుతుందని అనుకోవాలి దీన్ని?
దీనికి ఆ మినిస్టర్ గారికి తెలుసు అని నేను అనుకున్నాండి. ఎందుకంటే నేను రివిజన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇండస్ట్రీలు ఉండాలి, మైన్స్కి యాక్చువల్గా గత గవర్నమెంట్లో 10% విధించారు, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని ఒక ఆలోచనతో మంచి దృక్పథంతో ఉన్నారండి. ఎప్పుడు కూడా అంటే మేము లాస్ట్ టైము గత గవర్నమెంట్లో మా అధికారంలో ఉండేటప్పుడు మేము నష్టపోయాం. ఎందుకంటే ఒకేసారి పెంచేశారు ఎక్కువ ఎక్కువ. అంటే ఒక లీజ్ తెచ్చుకోవాలంటే 10 టైమ్స్ కట్టాలి. 10 టైమ్స్ కట్టుకొని ఒకేసారి తేవడం అనేది ఏ వ్యక్తి వ్యాపారస్తుడు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మేము అవన్నీ అక్కడ పోరాటం చేసుకొని కట్టుకొని డబ్బులు లాస్ అయిపోయి మళ్ళీ గవర్నమెంట్కి వస్తే, ఈ గవర్నమెంట్ రాగానే మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? లేదు గత గవర్నమెంట్లో ఇదిగో ఈ టీడీపీకి చెందిన వ్యక్తులవి ఏ ఒక్క క్రషర్ అయినా మేము ఆపి ఉంటే, ఎవరికైనా కక్షపూరితంగా మేము ఏ ఒక్క వ్యాపారస్తుడికి కానీ మేము ఇబ్బందులు పెట్టుంటే వాళ్ళు ఈరోజు మాకు ఎటువంటి ఇబ్బందులు పెట్టి మేము సిద్ధంగా ఉంటాం. గత గవర్నమెంట్లో మేమే లాస్ అయిపోయాం, ఈ గవర్నమెంట్లో మేమే లాస్ అయిపోతున్నాం. మేము ఎలాగండి మాకు బ్రేక్ ఈవెన్ ఎలాగొస్తుంది? మేము లోన్స్ తెచ్చి నువ్వు కట్టాలి కదా, మా దగ్గర పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి కదా. మా మిషనరీ ఇప్పుడు మొత్తం మా ఐరన్కి సంబంధించిన ఇండస్ట్రీ మొత్తం పిప్పులు పట్టేస్తాయి. ఇంకొక 6 నెలలు అయితే ఏమైనా పనిచేస్తాయా? దేనికైనా ఉపయోగపడతాయా? ఇప్పుడు ఒక 3 కోట్లు 2 కోట్లు మిషనరీ మనం అమ్మితే లక్ష రూపాయలు కోటి రూపాయలు కూడా వెళ్ళదు. మాకు 2 కోట్లు 3 కోట్లు అప్పులు ఉంటాయి, అవి ఎలా మేము తీరుస్తాం? అందుకనే నేను మరి నా జీవితంలో బతకాలని ఇంట్రెస్ట్ కానీ ఆశ కానీ లేదు. చచ్చిపోదామని, చచ్చిపోయే ముందు మీకు ఒకసారి మీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఒకసారి మీకు కలుద్దాం, ఫోన్ చేద్దామంటే మీరు స్పందించారు, వచ్చారు, నా ఆర్తనాదాలు విన్నారు. అంతే తప్పితే నాకు ఆత్మహత్య శరణ్యంగా భావిస్తున్నాను, నాకు బతకాలని ఇంట్రెస్ట్ కూడా లేదని చెప్తున్నాను.
అంటే ఒక పరిశ్రమ బతకాలన్నా ఇదే అవ్వాలన్నా కూడా ఒక కఠోర శ్రమ అవసరం. ఆ శ్రమ పడే మీరు ఇటువంటి ఈ బిల్డప్ చేశారు. అయితే మీకున్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో తట్టుకుని ముందుకెళ్ళాలి. కానీ ఆత్మహత్య శరణ్యం అంటే కనుక దీన్ని మనం ఏ విధంగా చూసుకోవాలి? అసలు ఫైనల్గా ప్రభుత్వానికి మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఏ ఒక్క వ్యాపారానికైనా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వ్యాపారం చేస్తాం, ప్రభుత్వం మాకు ఇవ్వట్లేదు. మేము ఏదో సంక్షేమ పథకాలు ఆశపడట్లేదు, ఒక పెన్షన్ ఇస్తారనో లేకపోతే ఏదో ఒక 2 లక్షల రూపాయలు లోన్ ఇస్తారని మేము చూడట్లేదు. ఒక 30 మందికి ఉపాధి కలిపి తద్వారా మేము బాగుపడాలని. మాకు ఇప్పుడు యువకులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అవినీతి చేయకూడదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అంటే ఏం చేయాలి? ఒక వ్యాపారం చేసుకోవాలి. వ్యాపారం చేసుకుని ఒక 30 మందికి 40 మందికి ఉపాధి కల్పిస్తే వాళ్ళు మేము వచ్చేటప్పుడు సార్ సార్ అంటుంటే అదొక సంతృప్తి. వ్యాపారం చేసినంత మాత్రాన ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, లాస్ అయిపోయాను, అది ఈ డబ్బులు నా అకౌంట్లో ఉంచుకుంటే నాకేం పోద్ది, హ్యాపీ కదా.
నాకేం లాస్ ఉంటుంది కదా సార్. నేను హ్యాపీగా కారులో తిరుగుకుంటాను, నేను మీలాగే సరదాగా నవ్వుకుంటాను, ఎవరికి వచ్చిన వాళ్ళకి తిడతాను, పొగుడుతాను, సరదాగా ఉంటుంది. వ్యాపారం చేశాను కాబట్టి బాధ్యతగా ఉన్నాను. ఏ ఒక్క మనిషిని ఈ రోజు వరకు ఒకరిని తిట్టానని కానీ, ఒక వ్యాపారస్తుడి తోటి వ్యాపారస్తుడికి నా నుంచి సహాయం అందింది తప్పితే ఎవరికైనా నష్టపరిచానని కానీ మీరు చెప్పండి. చెప్తే దానికి మనం ఏదైనా మీరు పనిష్మెంట్ వేస్తే శిక్షగా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు, మీరు ఈ నోటీసులు చూశారు, నోటీస్ మీద నోటీస్, నోటీస్ మీద నోటీసు, నేను చేసింది తప్పు అన్నట్టుగా. అసలు వాళ్ళే వచ్చారు, ఇక్కడ 1500 క్యూబిక్ మీటర్లు ఉందని రాశారు, మళ్ళీ వాళ్ళే వచ్చారు 2272 క్యూబిక్ మీటర్లు. అదే మైన్స్ ఏడీ కదండి, అదే ఆర్ఐ కదండి, అదే టెక్నికల్ అసిస్టెంట్, అదే విఆర్ఓ, అదే సర్వేయర్, వాళ్ళే వచ్చారు. వాళ్ళే వచ్చి 2 టైమ్స్ ఉన్న మెటీరియల్ని 2 టైమ్స్ రెండు విధాలుగా రాశారు. అంటే దీనికి అర్థం ఏంటి? ఇంక వీళ్ళు డిసైడ్ అయిపోయారు ఈ క్రషర్ని రన్ చేయకుండా ఉంచడం కోసం. ఇప్పుడు అమ్మేద్దామంటే అమ్మనివ్వట్లేదు కూడా. మేము ఎవరికి చెప్పుకుంటాం సార్? మరి దీనికి ఏం చేస్తే సొల్యూషన్ అంటే ప్రభుత్వ పెద్దలే ఆలోచించాలి. వ్యాపారస్తుడిని వ్యాపారస్తుడిగా చూడాలి. లేదు రాజకీయాల్లో కొనసాగే వాళ్ళు వ్యాపారాలు చేయకూడదని ఒక ఏవైనా జీవో తీసుకుని వస్తే అందరూ వ్యాపారాలు చేసే వాళ్ళందరూ రాజకీయాలు మానేస్తారు. ఎవరు కూడా చేయరు, ఎవరికి సరదా కాదు. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ప్రజాసేవ చేయడం అనేది అంత మాకు సరదా కాదు. మేము మాకు వచ్చిన డబ్బుల్లో 10% 20% మాకు మిగిలితే ఒక 5% ప్రజాసేవ చేయాలని వచ్చాము తప్పితే మా ఫ్యామిలీని లాస్ చేసుకొని మేము ఇప్పుడు బాధపడుతుంటాం. ఇంటికి వెళ్తే మా పిల్లల్ని చూస్తే బాధ వేస్తుంటుంది. వాళ్ళకి ఏమి ఇప్పుడు వైజాగ్ తీసుకుని వెళ్ళమంటే తీసుకుని వెళ్ళే పరిస్థితి. ఒకప్పుడు బాగా 2019 నుంచి 24 వరకు ఎక్కడికైనా తిప్పాలంటే తిప్పేవాళ్ళు. ఇంకా సంవత్సర కాలం నుంచి వాళ్ళు ఏమడిగినా ఇవ్వలేని పరిస్థితికి వచ్చాం. ఒక పక్క నుంచి ఆరోగ్యం, మాకు ఆరోగ్యశ్రీ ఉంటుంది, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి నెలకి 1,00,000 రూపాయలు ఇంజక్షన్ వేయాలి, ఎక్కడి నుంచి తీసుకుని వస్తాం? నా ఫైనాన్స్లు కడతానా, నా పిల్లల గురించి చూస్తున్నా, ప్రజల గురించి ఆలోచిస్తామా, మా నాన్నగారి గురించి ఆలోచిస్తామా? ఎక్కడి నుంచి చేయగలం? ఒక పక్క నుంచి విపరీతమైన ఒత్తిళ్ళు, ఫైనాన్స్ ఒత్తిళ్ళు, బ్యాంకర్స్ కట్టాలి లోన్స్, వాళ్ళు ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటారు, సమాధానం చెప్పలేక, ఈ ఫ్యామిలీకి చెప్పుకోలేక, ఏం చేయాలో అర్థం కాక నేను విసిగిపోయి మరి బతకడం వేస్ట్ అని ఒక దీనికి వచ్చేసాను తప్పితే బతకడం ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదండి. చనిపోవడం, మాకు చనిపోవడం కోసం ఈ ఇండస్ట్రీలో ఇంతమందికి ఉపాధి కల్పించాము. దీనిపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాను, నా ప్రాణత్యాగానికైనా సిద్ధంగా రెడీ అయిపోయాను. ఇలాంటి యువకులు రాజకీయాల్లోకి ఎందుకు రావాలి అంటారండి ప్రశ్నించడం కోసం. ఎవరైనా తప్పు చూస్తే నిరసనలు వ్యక్తం చేయడం ద్వారా మేము చేస్తున్నాం, కానీ అశాంతిని శాంతియుతంగా మేము చేస్తాం. అశాంతిని హింసకు తావు లేకుండా అహింస మార్గమే. నాకు ఎన్ని చేయని ఎంత ఇప్పుడు ఏమంటే కేసులు పెడుతున్నారు, ఇబ్బందులు గురి చేస్తారు, చేస్తే నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఇంట్రెస్ట్ కూడా నా జీవితం మీద నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇలాంటి మనుషుల మధ్య మనం బతికితే చనిపోతే.
ఇలాంటి ఆలోచనలు మారుకుంటే మన సమాజానికి మంచిది. ఈ రెడ్ బుక్ ఒక వ్యక్తికి మనం ఎవరికైనా హింస పెడితే ఏమొస్తుందండి? తిరిగి వాళ్ళు ఎప్పుడైనా పగపడతాడు, ఆయన హింసిస్తాడు. ఇలాంటి రాజకీయాలు చేయడం అనేది పెద్దగా అంటే దేశ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న ఒక కుటుంబం ఆ నియోజకవర్గంలో ఇలాగ వ్యవహరించడం అనేది వాళ్ళ అసమర్థ పాలకులని నేను అనుకుంటున్నాను. వాళ్ళు సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారని నేను భావించట్లేదు. అది వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఇంకా ఫ్యూచర్లో మంచి పనులు చేయడానికి వాళ్ళ రాజకీయ జీవితం రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి వాళ్ళు ఒక మంచి ప్రజలకి పనికొచ్చే పనులు చేయాలి తప్ప ఇలాగా కక్షపూరితంగా ఎవడో పొట్టలు కొట్టి వాళ్ళకి నాకు ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ జీవితం లేకుండా చేస్తాను, వాళ్ళకి చంపేస్తాం అనే వ్యవహారం చేస్తే ఇంకా సమాజం ఎటు వెళ్ళిపోద్దో మనం చెప్పలేమండి. యువకులు కూడా రాజకీయాలకు రమ్మని చెప్పకూడదు, ప్రభుత్వాలు పిలవకూడదు, ఎందరో జీవితాలు నాశనం అయిపోతాయి. మీ మాటలను సీరియస్గా తీసుకొని పవన్ కళ్యాణ్ ప్రసంగాలకి ఎవరైనా ఉద్యోగపడిపోతారు. ఆయన ప్రసంగించేస్తాడు, యువకులారా మీరు రండి రోడ్లు ఎక్కండి అంటాడు. మేము రోడ్లు ఎక్కితే ఇదిగో మా పరిస్థితి. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఏ పార్టీకి చెందిన వారైనా ముందు చూపుతో ప్రజలకు ఉపయోగపడేది, యువకులకు ఉపయోగపడేది చేయాలి తప్పితే ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరిస్తే మరి ఆత్మహత్య చేసుకోవాల్సిందే పరిస్థితి సార్.
అయితే ఇది చూసుకుంటే కనుక ఒక క్రషర్ యాజమాని అయితే టెక్కలి మండలంలో ఉన్నటువంటి ఏదైతే కేఎం స్టోన్ క్రషర్ ఉందో ఆ టెక్కలి ఆ క్రషర్కి సంబంధించినటువంటి యజమానికి ఎదురైనటువంటి సన్నివేశాలు చూసుకుంటే కనుక అంటే ఒక్కొక్కటిగా అంటే అధికారులు తనపైన జులుం ప్రదర్శించే రీతిలో అయితే ఒకటి తర్వాత ఒకటి డిమాండ్ నోటీసులు అనేది ఇవ్వడం జరిగింది. వాస్తవిక రూపం చూసుకుంటే కనుక ఇక్కడ అటువంటి పరిస్థితులు ఏమీ లేకపోయినా సరే ఒక్క నోటీసు వెనకాల ఒక నోటీసు అధికారులు ఇవ్వడం చాలా వరకు మనస్తాపానికి గురి చేసే కారణాలుగా చెప్తున్నారు. అదేవిధంగా ఈ రాజకీయ కోణంగా కూడా చూసుకుంటే ఓ పక్క నేను పారిశ్రామిక రంగంగా ఎదుగుతూ కూడా అపోనెంట్ పార్టీలో నేను ఒక కీ రోల్గా పోషించాను. అదేవిధంగా ఆ కీ రోలే నాకు ఈ రోజున అన్యాయం చేసిందేమో అనిపిస్తుంది. యువత రాజకీయాల్లోకి రావాలంటే కూడా భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకో రకమైనటువంటి పరిశ్రమల మీద ఈ ప్రభుత్వాలు దెబ్బ కొడతాయనే నెపం కూడా గోచరిస్తుందని చెప్తున్నారు. ఏదైతే ఈ క్రషర్ యజమాని అయితే ఈ క్రషర్ యజమానికి జరిగినటువంటి అన్యాయం అనగా ఒకసారి కనుక చూసుకుంటే కనుక ఏదైతే 5 ఇయర్స్కి ఒకసారి రివిజన్కి వెళ్ళే ప్రక్రియ కనుక ఉందో ఆ 5 ఇయర్స్కి రివిజన్కి వెళ్ళే ప్రక్రియలో అధికారులు కూడా వచ్చి ఈ క్రషర్ని పరిశీలించారు. క్రషర్లో ఉన్నటువంటి లోటుపాట్లు అవన్నీ కూడా కరెక్షన్ చేసి ఆయనకి రివిజన్ అయితే సర్టిఫికేట్ కూడా జారీ చేసినటువంటి ఏదైతే ఆ సర్టిఫికేట్ జారీ చేసిన వ్యక్తులే మళ్ళీ రెండో దఫాగా వచ్చి మీకు ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు జరగకుండానే ఎంత స్టాక్ పెట్టారంటూ కూడా ఒక పర్యాయంలో ఆయనకి డిమాండ్ నోటీస్ రూపంలో ఒక 8 లక్షలు చేస్తే మళ్ళీ ఇంకో రకంగా చూసుకుంటే ఉన్నటువంటి స్టాకు అంతకన్నా ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంచుమించు 2000 క్యూబిక్ మీటర్లు అదనంగా చూపిస్తూ కూడా ఇంకో నోటీసు. ఇదే విధంగా చూసుకుంటే 1,27,00,000 అనేది ఆ క్రషర్ యజమానికి అయితే ఒక ఫైన్ రూపంలో అయితే వేశారు. నేనేం చేశాను, నేనేం తప్పు పని చేయలేదు కదా, 1,27,00,000 ఎందుకు వేశారంటూ కూడా ఆయన అయితే ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజైతే మీడియా ముఖంగా కూడా నేను నా పరిస్థితిని చూసి నేను ఆత్మహత్య శరణ్యం అంటూ కూడా ఆయన వెళ్ళబుచ్చుకున్నటువంటి పరిస్థితి. ఏదైనా ప్రభుత్వాలు పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసే ముందుకు కూడా యువతకి సహకరించాలి తప్పితే ఇటువంటి రాజకీయ కక్షపూరితంగా యువత మీద మరిన్ని బడ్డన్లు పెట్టి యువతని ఆత్మహత్యకు దారితీసే స్థితికి తీసుకువెళ్ళడం అన్యాయం అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి వాదన. సో ఇవన్నీ కూడా ప్రభుత్వాలు అయితే పరిశీలించి ఈ గనులు భూగర్భ శాఖ మంత్రి ఏదైతే కొల్లు రవీంద్ర ఉన్నారో ఆయన దృష్టికి వెళ్ళి ఇటువంటి సమస్యలన్నీ క్లియర్ చేయాలని కోరుతున్నారు. లేకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అంటూ కూడా ఆయన అయితే రోధిస్తున్నటువంటి పరిస్థితి. So signing off Rowthula TV.